ఫ్లైఓవర్ విషయంలో మేము మా వార్డు మెంబర్లు అందరూ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా కలిసి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న దగ్గరికి పోవడం జరిగింది. మరి ఆయన కూడా మాకు అష్యూర్ ఇవ్వడం జరిగింది. రెండు రోజుల లోపల నేను వస్తాను, వచ్చి అక్కడ ఉన్న పబ్లిక్ అందరితోని వాళ్ళ ఒపీనియన్ ఒపీనియన్ తీసుకొని మరి వాళ్ళందరూ వద్దు అంటే దాన్ని ఆపేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఈ ఫ్లైఓవర్ వల్ల ఎవరికి ఎంత నష్టం జరుగుతుంది, ఎవరికి ఎంత లాభం జరుగుతుంది అనే విషయం మొత్తము మరి ఎమ్మెల్యే గారికి వివరించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆరు వార్డుల లోపల ఒకే ఒక్క వార్డుకు ఆ ఫ్లైఓవర్ వల్ల లాభం జరుగుతుంది. ఎవరికంటే కేవలం గడిలో ఉన్న వాళ్ళకు మాత్రమే ఫ్లైఓవర్ వల్ల లాభం జరుగుతుంది. ఎందుకంటే అంత దూరము ఫ్లైఓవర్ వేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఫోర్టీన్త్ వార్డుకు కానీ, ఫిఫ్టీన్త్ వార్డుకు కానీ, సిక్స్టీన్త్ వార్డుకు కానీ మరి చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మూడు గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు మరి ఏ రకంగా ఇప్పుడు రైల్వే గేట్ పడితే గేట్ పడి ప్రాబ్లం అవుతుంది అంటున్నారు, కానీ రైల్వే వంతెన వస్తే ఎక్కడ ఎండ్ అవుతుంది, ఎక్కడ స్టార్ట్ అవుతుంది అనేది మరి అందరికీ అవగాహన లేదు. మాది తెలుసుకోండి. మా సోదరులందరికీ నేను తెలియదేమంటే అక్కడ ఉన్న స్కూల్ పిల్లలు రేపు ఫ్లైఓవర్ ఇస్తే చుట్టూ తిరిగి అటువైపు నుండి తెలుగుగడ్డ అవతల ఫ్లైఓవర్ ఎండింగ్ అవుతుంది, అక్కడి నుండి రావాల్సి వస్తుంది. మీరు ఒకసారి గమనించండి, పద్నాలుగో వార్డు కానీ, పదిహేనో వార్డు కానీ, పదహారో వార్డు కానీ, మరి ఈ పదిహేడో వార్డు కూడా, ఈ అన్ని వార్డుల ప్రజలకు చాలా ఇబ్బందులు అవుతాయి. దీనివల్ల మనకు నష్టమే తప్ప లాభం అనేది ఎటువంటిది లేదు. కేవలం లాభం జరుగుతుంది ఎవరికంటే రియల్ ఎస్టేట్ వాళ్లకు. అక్కడ గడి దగ్గర గడి అవతల ఎవరికైతే భూములు ఉన్నాయో వాళ్ళకే లాభం జరుగుతుంది. మరి అదే విధంగా గడిలో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే లాభం జరుగుతుంది. ఆల్రెడీ వాళ్లకు ఇక్కడ నుండి కింద చిన్న బ్రిడ్జ్కి వెళ్ళి వాళ్ళు అటువైపుకి వెళ్ళి ఆల్రెడీ పోతున్నారు. అయినా మళ్ళా ఫ్లైఓవర్ కూడా అటువైపే, కానీ ఇటువైపు లేదు. ఇటు మూడు నాలుగు వార్డులు కూడా డెడ్ అయిపోతున్నది. ఒకసారి సోదర సోదరీమణులందరూ కూడా గమనించండి. మీకు వాట్సాప్లలో నేను ఇది ఫ్లైఓవర్ది మ్యాప్ కూడా పెట్టడం జరిగింది, చూసుకోండి. ఎక్కడైతే ఎండ్ అవుతుందో మనం తిరిగి రావాల్సి వస్తుంది. ఇప్పుడు గేటు పడితే మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో దానికంటే డబుల్ ఇబ్బంది పడాల్సి వస్తుంది మనకు రేపు. కాబట్టి కొంచెం ఆలోచించి గమనించండి. ఫ్లైఓవర్ వస్తే ఎవరు ఆపుతున్నారు, ఎవరు ఆపుతున్నారు, వీళ్ళు లాభం గురించి ఏదో అని అనుకుంటున్నారు, కానీ అందరికీ నష్టం జరుగుతుంది. ఇక్కడ ఐదు వార్డుల ప్రజలకు నష్టం జరుగుతుంది. దయచేసి గమనించి ఆ ఫ్లైఓవర్ ఎక్కడ ఎండ్ అవుతుంది, మనం ఎక్కడి నుండి పోవాల్సి వస్తుంది మీరు గమనించండి. వంద ఫీట్ల రోడ్డు తాండూరు లోపల కనీసం హైదరాబాద్ వికారాబాద్ నుండి హైదరాబాద్ పోయే మన తాండూరు రోడ్డు కూడా లేదు. వంద ఫీట్ వంద ఫీట్ రోడ్డు మనకు అవసరమా పాత తాండూరుకి? అక్కడ గడి తర్వాత భూములు ఉన్నాయే తప్ప ఏమైనా ఊరు పెరిగేది ఉన్నదా? లేకపోతే వేరే ఊరికి మనకు కనెక్టింగ్ ఉన్నదా? వెనకాల చూస్తే మనకు నది ఉంది, నది మనకు డెడ్ ఎండ్. ఏడ డెవలప్ అవుతుంది? ఎవరు డెవలప్ కానికే ఇదంతా డెవలప్ అయ్యేది కేవలం రియాల్టర్స్ అండ్ ఇసుక దందా చేసే వాళ్ళకు ఇది లాభం జరుగుతుంది. కాబట్టి మీరు అందరు గమనించండి, అందరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి అందరు ఏకమై దీని గురించి పోరాటం చేసి ఫ్లైఓవర్ ఆపి మనకు కావాల్సిందేంది, రైల్వే గేట్ పడితే మనం ఎటు నుండి పోవాలనేదే కదా. దానికి అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ అయితే ఎవరి ఇండ్లకు నష్టం లేదు, ఎవరికి నష్టం లేదు, మనకు కూడా ఇబ్బంది ఉండదు రానికే పోనికే. కాబట్టి దయచేసి అందరు గమనించి మరి మాకు కూడా ఎమ్మెల్యే గారికి నేను ఇదంతా వివరించడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు మాకు సానుకూలంగా స్పందించి మరి రేపు లేదా ఎల్లుండి మీకు టైం ఇస్తాను, ఇచ్చి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి వద్దు అంటే నేను ఆపేస్తానని చెప్పడం జరిగింది. ఈ విషయానికి నేను ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా అందరూ నా పాత తాండూరు ప్రజల తరఫున నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి ఎమ్మెల్యే గారికి అందరి తరఫున నేను రిక్వెస్ట్ కూడా చేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫ్లైఓవర్ని మీరు ఆప ఆపగలరు, ఆపండి. ఆపి మాకు అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేపించి మా ప్రజల సమస్య తీర్చగలరని మేము వారిని వేడుకుంటున్నాము. ముఖ్యంగా ఫ్లైఓవర్ గురించి మేము ముప్పై సంవత్సరాలకెళ్ళి కొట్లాడుతున్నాము, అడుగుతున్నాము. కానీ ఇంత పెద్ద ఫ్లైఓవర్ గురించి మేము అడగలేదు. మాకు చిన్నగా రెండు లైన్లు మాత్రమే ఉంది, రెండు లైన్లలో ట్రైన్లు రావడం పోవడం. ఆ రెండు లైన్ల గురించి ఇంత పెద్ద ఫ్లైఓవర్ అవసరం లేదు. చిన్న ఫ్లైఓవర్ వస్తుంది, దానివల్ల అందరికీ లాభం చేకూరుతుంది అనుకున్నాం. కానీ ఎంతోమందికి నష్టం జరిగే ఈ యొక్క ఫ్లైఓవర్ వల్ల నష్టమే తప్ప లాభం ఎలాంటిది లేదు. లాభం కావాలి కేవలం వాళ్ళకు మాత్రమే లాభం అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ తాండూరులో, పాత తాండూరులో ఉన్న ఆరు వార్డుల ప్రజలు గమనించగలరని నా యొక్క మనవి.